సాధారణంగా శివుడు మనకు లింగ రూపంలో లేదా విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ శివుడు మనకు తలకిందులుగా దర్శనమిస్తాడు. అంతేకాకుండా కుమారస్వామి పార్వతీదేవి ఒడిలో చంటి బిడ్డల ఒకే పాడవట్టం మీద మనకు కనిపిస్తాడు. స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ స్థలంలో బింబీరుడు అనే రాక్షసరాజు ప్రజలను తీవ్ర హింసకు గురి చేస్తూ ఉండేవాడు. దీంతో అక్కడున్న ప్రజలు మరియు మునులు యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి తమ బాధను చెప్పుకుంటారు. యమధర్మరాజు బింబీరునితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో యముడు అపజయపాలవుతాడు. అక్కడ జరిగిన అవమానంతో యమధర్మరాజు అక్కడ శివుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. కానీ శివుడు అప్పుడు యోగనిష్టలో ఉండి యముని తపస్సుని గుర్తించడు. కానీ పార్వతీదేవి మాత్రం యముని తపస్సుకు మెచ్చి తనలోని శక్తి అంశను యమునికి ఇచ్చి బింబీరుణ్ణి వధించేట్టుగా చేస్తుంది. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షస పీడ లేకుండా పార్వతీ పరమేశ్వరులను పుత్రుడు సమీపంగా ఇక్కడ వెలయమని యముడు ప్రార్థిస్తాడు. యముని కోరిక మేరకు పార్వతీదేవి పుత్రుడు సమీపంగా శీర్షాసన భంగిమలో ఉన్న తన భర్తతో సహా ఇక్కడ ఆవిర్భవించింది. ఈ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండల కేంద్రంలోని యానమదురు అనే ప్రాంతంలో ఉంది. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share and subscribe.